నమస్కారం, తేజ మీడియాకి స్వాగతం.
తర్వాత ఇన్విటేషన్ ఇస్తారు, అంతేకాని భోజనం ఎప్పుడు పెడతారు? ఒక ప్రోగ్రామ్ పెడితే కదా వాళ్ళు వస్తారు. వాళ్ళకై వాళ్ళు వచ్చి రండి, మీరే తర్వాత మీరు వద్దరు.
ఈరోజు మన కాకినాడ నగరంలో ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ముఖ్య కేంద్రంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ భవనంలో విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా కార్తీక మాస శుభ సందేశాన్ని ఇచ్చేందుకు మీ అందరికీ ముందు స్వాగతం మా అక్కయ్య గారు పలికారు. మేము కూడా మా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం చేస్తూ మీకు కార్తీక మాస పుణ్యప్రదమైనటువంటి రోజులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఒక 147 దేశాలు, అన్ని వయసుల వారు వచ్చి తెలుసుకోవచ్చు ఈ జ్ఞానాన్ని, అన్ని మతాల వారు కూడా అర్థం చేసుకోవచ్చు. దీనికి స్పిరిచువల్ యూనివర్సిటీ అని ఎందుకు పేరు వచ్చిందంటే ఇది ఒక విశ్వవిద్యాలయం అన్నారు. స్పిరిట్ అంటే ఆత్మకి సంబంధించిన జ్ఞానం, ఆత్మకు సంబంధించిన క్రమశిక్షణ, ఆత్మ గౌరవాన్ని కాపాడుకోవడానికి, ఆత్మ విలువల్ని పెంపొందించుకోవడానికి ఎలాంటి జ్ఞానం కావాలో ఆ జ్ఞానాన్ని ప్రపంచంలో ఎవరు ఇవ్వలేరు. అది కేవలము స్పిరిట్కి తండ్రి అయినటువంటి పరమాత్మ దగ్గర ఈ జ్ఞానం ఉంది. అందుకే దీనికి గీతా జ్ఞానం అని కూడా పిలుస్తారు, ఆత్మజ్ఞానం అని పిలుస్తారు. ఇది మనం తెలుసుకుంటేనే మనంతట మనం స్వయం పరివర్తన తెచ్చుకోవచ్చు. ఇంతవరకు గురువులు, గోసాయిలు ఎవరెవరో చెప్పినటువంటి విషయాన్ని ఫాలో చేయలేదు, విన్నాం తప్ప ఫాలో చేయలేదు. ఆచరణ శక్తి కేంద్రం అని మీకు అందరికీ తెలుసు. వేదాలు, ఉపనిషత్తులు, మరి శ్రీమద్ భగవద్గీత, శ్రీమదాంధ్ర భారతం, భాగవతం, రామాయణాది గ్రంథాలు ఎన్ని ఉన్నా సరే, ఇన్ని పుణ్య గ్రంథాలు, ఇన్ని అష్టాదశ పురాణాలు ఉన్నా సరే మన భారతదేశం ఈరోజు భ్రష్టాచారం పెరిగిపోయి ఉంది. భారతదేశం ఒక పేద దేశంగా పిలువబడుతోంది. ఇంత గొప్ప ఆధ్యాత్మిక నిధి ఉన్నప్పటికీ కూడా మన భారతదేశం వెనకబడడానికి గల కారణం ఏంటంటే ఆధ్యాత్మిక శిక్షణ లోపించడమే. చాలామంది అనేక రకాల సంస్థల రూపంలో అనేక రకాలుగా స్వయానికి కొన్ని నియమాలను నిర్దేశించుకుని నియమపూర్వకమైనటువంటి క్రమశిక్షణ పూర్వకమైన జీవితాన్ని జీవించడానికి అనేక సత్సంగాలు మన భారతదేశంలో ఉన్నాయి.
ఇప్పుడు మనం చూసినట్లయితే సీజనల్గా కూడా మనం అయ్యప్ప స్వామిని చూస్తున్నాం. సంవత్సర కాలంలో కొన్ని రోజులైనా, పుణ్యప్రదమైనటువంటి కొన్ని రోజులైనా సరే మనం ఆహార పానీయాలను శుభ్రంగా చేసుకుని మంచి ఆలోచనలతో, సత్సంగంతో మనము మన మనోభావాల్ని సిద్ధి చేసుకునేందుకు, అభీష్టాన్ని సిద్ధి చేసుకునేందుకు ఈ కొన్ని రోజులు వ్రతం చేస్తూ ఉంటారు. ఒక మండలం రోజులు వ్రతం చేస్తారు.
ఇప్పుడు హిందువులైనా, ముస్లిమ్స్ అయినా, క్రిస్టియన్స్ అయినా, ఎవరైనా అందరూ ఒక భగవంతుడికి పిల్లలే. అందరికీ ఆయన ఒక్కడే తండ్రి. మీరందరూ దీప ప్రజ్వలన చేసిన తర్వాత మనందరితో అందరి కోసము దీపం వెలిగించడం వలన వెలుగు వస్తుందో అలాగే మన